హాయ్ అండి, welcome to our channel. ఈరోజు గుత్తి వంకాయ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు: ఒక హాఫ్ కిలో చిన్న సైజులో ఉండే నల్ల వంకాయలను తీసుకోండి. ఒక 3 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. 3 పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసుకున్నవి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కరివేపాకు 2 రెమ్మలు, 10 నుంచి 15 జీడిపప్పు, 2 స్పూన్లు నువ్వులు, 2 స్పూన్లు ఎండు కొబ్బరి, 1 స్పూన్ కారం, 1 స్పూన్ గరం మసాలా, 1.5 స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ ధనియాల పొడి, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, కొత్తిమీర కొద్దిగా, ఆయిల్ 4 టేబుల్ స్పూన్లు. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్లోనే ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, అలాగే వంకాయల్ని చిన్నగా నాట్లు పెట్టుకొని అన్నీ ఒకసారి వేసుకొని బాగా కలుపుకొని అప్పుడు స్టవ్ ఆన్ చేసి కొత్తిమీర కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. గుత్తి వంకాయ చాలా స్టైల్స్లో చేస్తారండి, అందులో ఇది కూడా ఒక స్టైల్. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోనే నువ్వులు, జీడిపప్పు, కొబ్బరి వేసుకొని మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మధ్య మధ్యలో కర్రీని మూత తీస్తూ బాగా మగ్గేంత వరకు కలుపుతూ ఉండాలండి. వంకాయ మనకి కొంచెం మెత్తగా మగ్గేంత వరకు ఉడికించుకోండి. వంకాయలు మనకి ఉడికిన తర్వాత ఇప్పుడు అందులోనే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న జీడిపప్పు, నువ్వులు పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ అంతా మనకి సెపరేట్ అయిన తర్వాత ఇప్పుడు అందులోనే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుంచి వచ్చిన వాటర్ని వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని కర్రీ మనకి దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. కర్రీ బాగా దగ్గరికి అయిన తర్వాత అందులోనే కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లో తీసుకొని రైస్తో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోతుందండి. మీరు ఎప్పుడు ఈ పద్ధతి ట్రై చేయకపోయి ఉంటే ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.